హాయ్ అండి. ఈరోజు వచ్చేసి ఇంకా మెంతుల పులుసు అయితే చేశాను. మొలకెత్తిన మెంతులండి ఇవి. అవైతే పులుసు చేశాను. అది ఏంటంటే మనం మెంతులు నైట్ నానబెట్టేసుకుంటే మరుసటి రోజుకి చక్కగా నానిపోతాయి. ఇంకా అవైతే ఇంకా నేను ఒక 2 డేస్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏంటంటే అవి చక్కగా మొలకలు వచ్చేసినాయి చక్కగాని. ఇంకా అవైతే ఇప్పుడు నేను పులుసు అయితే పెడుతున్నాను. మనకి ఏంటంటే ఇలా మొలకలు వచ్చినవి అయితే ఇంకా మంచిది కదా ఆరోగ్యానికి. అందుకని ఈ మొలకలు వచ్చిన తర్వాత అయితే ఇది పులుసు అయితే తయారు చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఇంకా చూసారా ఇలాగా మొలకలు అయితే వచ్చేసినాయి మెంతులకి. మీరు కావాలంటే మామూలుగా కూడా మెంతులు నైట్ నానబెట్టుకుని మరుసటి రోజున అది కూడా పులుసు పెట్టుకోవచ్చు. నేనైతే మొలకలు వచ్చిన తర్వాత అయితే పులుసు పెడుతున్నాను. ఏదైనా ఒకటే, ఏదైనా టేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యానికి రెండు విధాలుగా కూడా మంచిదే. మీకు ఏది నచ్చితే ఏది ఈజీగా ఉంటే అది చేయండి. నేనైతే ఇక్కడ ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ రెడీ చేసుకుని అయితే పెట్టేసుకున్నాను. ఈ మెంతు పులుసుకు వచ్చేసి ఇంక ఇవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి ఇది కుక్కర్లో వండుతున్నాను. కుక్కర్లో అయితే చాలా తొందరగా అయిపోతుంది, మెంతులు కూడా చక్కగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు అందులో వచ్చి స్టవ్ వెలిగించేసి కొంచెం అయితే కూరకు సరిపడా ఆయిల్ వేసి కొంచెం అంటే కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, అందులో వచ్చి వెల్లుల్లి వేసేసుకుంటున్నాను, తాలింపు వేసేసుకుంటున్నాను ముందుగా వచ్చేసి. అందులో వచ్చి పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఆవాలు జీలకర్ర మాత్రం తక్కువ వేసుకోండి. ఇప్పుడు మనం ఈ మెంతులు మొలకొచ్చిన మెంతులు ఉన్నాయి కదా, ఇప్పుడు అవి ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఎలా ఫ్రై చేస్తుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది, కలర్ కూడా చేంజ్ అవుతాయి. ఇప్పుడు మెంతులు వచ్చేసి ఇంకా నానిన తర్వాత ఏంటంటే లైట్ కలర్ వచ్చేసింది కదా, మళ్ళీ చూసారా కలర్ అయితే మంచి చక్కగా గోల్డ్ కలర్లో వచ్చేసింది. బాగా ఇంత బాగా కలర్ రావాలన్నమాట. ఇంత మంచి కలర్ వస్తేనే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ చేదు అది పోయి కమ్మదనం వస్తుంది అన్నమాట. ఇప్పుడు అందులో ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకోవాలి. ముందే ఉల్లిపాయలు వేయకూడదు, ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. మెంతులు అయితే చాలా బాగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఆ ఉల్లిపాయల్లో వచ్చేసి ఇంకా కొంచెం పసుపు, కొంచెం కల్లుప్పు అయితే వేస్తున్నాను. ఇలా అయితే తొందరగా వేగిపోతాయి ఉల్లిపాయ వచ్చేసి. చూసారా, ఇప్పుడైతే ఒక్క టమాటా కట్ చేసి పెట్టుకున్నాను కదా, టమాటా కూడా వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ టమాటా మీ ఇష్టాన్ని బట్టి మీరు వేసుకోండి. నేనైతే అది ఒకటి ఇది ఒకటి వేసాను. మీరు కావాలంటే కొంచెం అది ఉల్లిపాయలు 2, టమాటాలు 2 అలా వేసుకోండి. ఇప్పుడు అవన్నీ చక్కగా వేయించేసుకోవాలి బాగా. చూసారా మంచి కలర్ అయితే వచ్చింది. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా అందులో అయితే మనం తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోవాలి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసేయండి.
కుక్కర్లో అయితే 5 నిమిషాల్లో అయిపోతుందండి కర్రీ వచ్చేసి. ఇప్పుడు అందులో వచ్చి కొంచెం అంటే కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ ఏం అవసరం లేదు. మళ్ళీ మనం చింతపండు పులుసు వేసుకోవాలి కదా, అందుకని ఈ మాత్రం వాటర్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి కరెక్ట్గా 3 విజిల్లు వేయించండి. అదే మామూలుగా అయితే ఎక్కువసేపు ఉడికించాలి మెంతులు ఉడకడానికి, అంటే నానబెట్టిన మెంతులైనా మళ్ళీ ఉడకడానికి కొంచెం టైం పట్టేస్తుంది. అదే కుక్కర్లో అయితే భలే ఉడికిపోతుంది చక్కగా. ఏ కందిపప్పు ఉడకబెడితే ఎలాగ అవుతుంది అలాగా. చూస్తారా, కుక్కర్లో వేసేసాను. ఇంక 3 విజిల్లు అయితే అయిపోయింది. ఇంకా చల్లారిపోయింది, మూత అయితే తీసేసాను. ఇప్పుడు అందులో వచ్చేసి ఇంకా చింతపండు అయితే వేస్తున్నాను. కొంచెం చిక్కగా చింతపండు పులుసు అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం బెల్లం అయితే వేసుకోండి. నేను బెల్లం వేసాను, వీడియో మిస్ అయిందండి, ప్లీజ్ అండి, అందుకని మీకు చెప్పేస్తున్నాను. కొంచెం బెల్లం వేసుకోండి, ఎందుకంటే మనం ఎప్పుడు చేది అంటే మనం కాకరకాయ వండినా ఇలాంటి మెంతుల పులుసు వండినా కొంచెం బెల్లం వేసుకోవాలి, రుచి కోసమే. మీకు వద్దనుకుంటే వద్దు, కొంచెం బెల్లం వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చేదికి కొంచెం బెల్లం అనేది చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. అందుకని ఇలా చిక్కగా చూసారు ఎంత బాగుందో. ఇక్కడైతే మెంతుల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక మెంతులు ఆరోగ్యానికి ఎంత మంచిది అనేది మీకు నాకంటే ఎక్కువ మీకే బాగా తెలుసు కదా. అప్పుడప్పుడు ఇలా ఇలా వండుకుని తినండి, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా టేస్ట్ ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కొంచెం మాత్రం బెల్లం వేసుకోండి, అస్సలు మర్చిపోద్దు. చేదు కొంచెం తీపి అనేది చాలా బాగుంటుంది, రెండు కలిస్తే చాలా అంటే చాలా హెల్త్కి కూడా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. చాలా ఆరోగ్యానికి మంచిది. ఒక్కసారైనా ట్రై చేసి ఒకసారి తిని అప్పుడు చెప్పండి ఎలా వచ్చింది ఏంటన్నది. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పులుసు వచ్చేసి, అందరికీ బాగా నచ్చేస్తుంది. బై అండి అందరికీ.